ఏం చేస్తున్నావు అక్క?
ఇవి మన పేజ్లో మంచి వైరల్ అయిన బెనారస్ కతన్ పట్టు ఫ్యాబ్రిక్స్ అనమాట. ఈరోజు ఇది మ్యానిక్విన్కి వేర్ చేసాం. సరే, ఒకసారి చూపిద్దాం అని చెప్పి చూసాం. మంచి ఫెస్టివల్కి వచ్చింది కదా. ప్రీవియస్ వీడియోస్ చూడండి, వీటి వీడియోస్ అయితే చాలా ఉన్నాయి అండ్ మంచి కలెక్షన్ అయితే ఉంది. అండ్ ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. Hello, welcome to Sakhi Matchings Guntur. ఈరోజు ఇంకొక వీడియో చూద్దామండి. చూడండి, ఇది వచ్చేసి మంచి ప్యూర్ జార్జెట్ మీద లక్నోవి వర్క్ అండి. చూడండి, చాలా బాగుంది. అండ్ ఇది ప్రీమియం క్వాలిటీ అండి, ప్యూర్ జార్జెట్ అనమాట. జార్జెట్ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. అండ్ వర్క్ కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. ఎక్కడ గుచ్చుకుంటుంది, డిస్కంఫర్ట్గా ఉంది అన్నట్టు ఏం ఉండదు. చాలా క్లీన్ అండ్ సాఫ్ట్గా ఉంది. అండ్ డే అంతా కూడా వేర్ చేయొచ్చండి. అండ్ దీంట్లో టోటల్ సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ అండి, చూడండి. అండ్ చాలా బాగున్నాయి కలర్స్ కూడా, చాలా ఎలిగెంట్ కలర్స్ అన్నమాట. ఒకసారి చూడండి. అండ్ నచ్చినట్లయితే కాంటాక్ట్ అవ్వండి, పేజ్ ఫాలో అవ్వండి, అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Thank you.